తమ విద్యా సంస్థలలో టాలెంట్ టెస్టులు నిర్వహిస్తున్నట్లు తపస్ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని అశ్వారావుపేట రోడ్డులో ఉన్న తపస్ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ లత జంగారెడ్డిగూడెం పట్టణంలోని అశ్వారావుపేట రోడ్డులో ఉన్న తపస్ పబ్లిక్ స్కూల్లో మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 14వ తేదీ నుంచి జరగనున్న ఐక్యూ, ఈక్యూ టాలెంట్ టెస్టుల వివరాలను వెల్లడించారు. ఈ పరీక్ష యొక్క ఉపయోగాలను వివరించారు. కావున ప్రతి విద్యార్థి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
చాలామంది ఐక్యూ లెవెల్స్ టెస్ట్ చేసే టాలెంట్ టెస్ట్ కండక్ట్ చేస్తాం జరిగింది. మన దగ్గర వచ్చేపాటికి ఈక్యూ లెవెల్స్ టెస్ట్ చేస్తానికి మనం టాలెంట్ టెస్ట్ కండక్ట్ చేస్తాం జరుగుతుంది. ఈక్యూ లెవెల్స్ అంటే చాలామందికి తెలియదు, ఈక్యూ క్వశ్చన్ అంటే చాలామందికి తెలియదు. కాకపోతే ఐక్యూ, ఈక్యూ, ఎస్క్యూ ఇవన్నీ కూడా ఈక్యూలోనే ఒక పార్ట్, అంటే ఇమోషనల్ క్వోషెంట్. ఇమోషనల్ క్వోషెంట్ అనేది 80% వరకు చాలామంది పిల్లలకి అవసరం. దాంతో కంపేర్ చేసుకుంటే ఐక్యూ లెవెల్స్, ఐక్యూ క్వోషెంట్ అనేది 20%ఏ ఇంపార్టెంట్ పిల్లలకి. అది వాళ్ళ ఇంటెలిజెన్స్ వరకే చూపిస్తుంది. కానీ దాన్ని బ్యాలెన్స్ చేసే తత్వం, దాన్ని బ్యాలెన్స్ చేసే అబిలిటీ వచ్చేసి ఈక్యూ క్వోషెంట్కి ఉంటుంది, ఇమోషనల్ క్వోషెంట్కి ఉంటుంది. అవనేవి చెక్ చేయాలి పిల్లల్లో. అవి ఈక్యూ క్వోషెంట్ లేకపోతే పిల్లలు అనేది చాలా స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వలేరు. ఎంతో సక్సెస్ఫుల్గా మంచి ర్యాంక్స్ తెచ్చుకున్న పిల్లలు కూడా ఈక్యూ లెవెల్ ఫెయిల్ అవుతాం వలన, వాళ్ళకి ఈక్యూ లెవెల్స్ తక్కువ ఉండటం వలన సరైన రిజల్ట్ చూపించలేకపోతారు. అవన్నీ స్ట్రాంగ్గా ఉండాలంటే వాళ్ళ ఈక్యూ లెవెల్స్ కూడా స్ట్రాంగ్గా ఉండాలి. అవనేది మా దగ్గర అంటే తపస్ పబ్లిక్ స్కూల్లో ఇంటెలిజెంట్ క్వోషెంట్తో పాటు ఈక్యూ లెవెల్ క్వోషెంట్ కూడా మేము ఫ్రేమ్ చేస్తాం జరుగుతుంది. టాలెంట్ టెస్ట్లో వాళ్ళకి ఏ లెవెల్లో ఉన్నారో పిల్లలు చెక్ చేస్తాం జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కళ్ళు ఒకసారి మా jrg.tapas.comలోకి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకుంటే, స్లాట్ రిజిస్టర్ చేసుకుంటే డెఫినెట్గా మీకు అనేది స్లాట్ బుక్ అవుతుంది. దాంట్లో మీరు స్లాట్ బుక్ అయిన ప్రకారం మీరు స్కూల్కి వచ్చి మీరు ఈక్యూ లెవెల్ క్వోషెంట్ కానీ ఐక్యూ క్వోషెంట్ కానీ దానికి రిలేటెడ్ టెస్ట్ అనేది పెడతాం జరుగుతుంది. ఐక్యూ టెస్ట్ వచ్చేసి మీకు రిటన్ ఉంటుంది, ఈక్యూ టెస్ట్ వచ్చేసి మీకు ఓరలీ సిచ్యువేషన్ బేస్డ్ మీద ప్రిన్సిపల్ ద్వారా తీసుకుంటాం జరుగుతుంది. ఎగ్జామ్ డేట్ అనేది 14th April నుంచి స్టార్ట్ అవుతుంది జరుగుతుందండి. కాబట్టి తప్పకుండా మీరందరూ మీ పిల్లల్ని తీసుకొచ్చి ఐక్యూ అండ్ ఈక్యూ టెస్ట్ అనేది తప్పకుండా పార్టిసిపేట్ చేసేటట్టు చూడండి. అది మీ పిల్లల బెటర్మెంట్కే. ఇంకా తర్వాత వాళ్ళకి ఏమేమి ఇంప్రూవ్మెంట్ ఇవ్వాలో దాన్ని బట్టి కూడా ఈక్యూ టెస్ట్ని బట్టి కూడా మేము ఫ్రేమ్ చేస్తాం జరుగుతుంది.